అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏ పరమాత్మ అగోచరుడనియు నాశరహితుడనియు చెప్పబడనో అతనినే సర్వోత్తమమైన ప్రాప్యస్థానముగా వేదవేత్తలు చెప్పుచున్నారు. దీనిని పొందినచో మరల వెనుకకు తిరిగి ఈ సంసారమును జన్మింపరో అది నా యొక్క శ్రేష్టమైన స్థానము అయి ఉన్నది అర్జున. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్తు అనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. అర్జున, ఎవని యందు ఈ ప్రాణికోట్లన్నీ నివసించుతున్నవో, ఎవనిచే ఈ సమస్త జగత్తును వ్యాపింపబడి ఉన్నదో అట్టి పరమపురుషుడు అనన్యమగు భక్తి చేతనే పొందగలడు. ఎత్ర కాలేత్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ అర్జున, ఏ కాలమందు శరీరమును విడిచి వెడలిన యోగులు మరల తిరిగి రారో, ఏ కాలమందు వెడలిన యోగులు మళ్ళీ తిరిగి వస్తారో, జన్మిస్తారో ఆయా కాల విశేషమును చెప్పుచున్నాను వినుము. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. అగ్ని ప్రకాశము, పగలు శుక్లపక్షము, ఆరు నెలలు గల ఉత్తరాయణము ఏ మార్గమందు గలదో ఆ మార్గమందు వెడలిన బ్రహ్మవేత్తలకు జనులు బ్రహ్మమునే పొందుచున్నారు. ధూమో రాత్రిస్తదా కృష్ణః షణ్మాస దక్షిణాయణం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. పొగ, రాత్రి, కృష్ణపక్షము ఆరు నెలలు గల దక్షిణాయనము ఏ మార్గమున గలదో ఆ మార్గమున సకామ కర్మయోగి చంద్ర సంబంధమైన ప్రకాశమును పొంది మరలా వెనుకకు వచ్చుచున్నాడు. శుక్లకృష్ణే గతి ఏతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః.
ఈ శుక్లకృష్ణ మార్గములు రెండును జగత్తునందు శాశ్వతముగా ఉండినవిగా తలంపబడుచున్నవి. అందు మొదటి వానిచే జన్మరాహిత్యమును, రెండవ దానిచే మరలి జన్మమును మానవుడు పొందుచున్నాడు. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవ అర్జున. అర్జున, ఈ రెండు మార్గములను ఎరుంగునట్టి యోగి ఎవడును ఇక మోహమును పొందడు. కాబట్టి నీవు ఎల్లకాలమందును యోగయుక్తుడవు కమ్ము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. యోగి అయిన వాడు ఈ అధ్యాయమున చెప్పబడిన అక్షర పరబ్రహ్మతత్వమును ఎరింగి వేదముల ఎందును, యజ్ఞముల ఎందును, దానములందును, తపస్సులందును ఏ పుణ్యఫలము చెప్పబడినదో దాన్ని అంతటను అతిక్రమించున్నాడు. కావున ఈ ఇది తెలుసుకున్నటువంటి వాడు అనాది యొక్క సర్వోత్తమ బ్రహ్మస్థానమును పొందుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధముగా అక్షర పరబ్రహ్మ యోగం అనే ఎనిమిదవ అధ్యాయము, ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము, అక్షర పరబ్రహ్మయోగము సమాప్త. అష్టమోధ్యాయ.